అందరికీ నమస్తే, welcome to M R media Telangana. This is Rekha. రాష్ట్రంలో డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇవే డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తా ఉన్నాయి. డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటా పోతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. అంతకు మించి ఏమీ లేదు, ప్రజలకు ఒరగబెట్టింది ఏమీ లేదు, ప్రజలకు చేసింది ఏమీ లేదు అని చెప్పేసి ఇప్పటికే ప్రజలలో తీవ్ర వ్యతిరేకత ఉన్నది కాంగ్రెస్ పార్టీకి. అందుకే స్థానిక సంస్థల ఎన్నికలు ఆ పెండింగ్ పెట్టుకుంటా పోతా ఉన్నారు. మరి చూడాలి, సెప్టెంబర్ లోపు అన్ని ఖతం చేస్తారట, అన్ని కంప్లీట్ చేస్తారట. స్థానిక సంస్థల ఎన్నికలు అండ్ జిహెచ్ఎంసీ ఎన్నికలు అన్ని కంప్లీట్ చేస్తారట. మరి చూడాలి, కంప్లీట్ చేస్తారా చెయ్యరా అనేది తెలియదు. డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా కాళేశ్వరం కమిషన్ అని చెప్పేసి, కాళేశ్వరం కుంభకోణం అని చెప్పేసి, కాళేశ్వరం కుట్ర అని చెప్పేసి ఇట్లా ఎన్నో విధాలుగా phone tapping, formula E car race, ఇట్లా పోతే చాలా అంశాలు చాలా అంశాలలో బీఆర్ఎస్ నాయకులను ఇబ్బంది పెట్టుకుంటా, ఎవరైతే ప్రతిపక్ష పాత్ర కరెక్ట్గా పోషిస్తా ఉన్నారో వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటా, ప్రశ్నిస్తున్న వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటా దిగజాడు రాజకీయాలు చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి అని చెప్పేసి గాంధీ భవన్ వర్గాలే మాట్లాడుకుంటా ఉన్నాయి. ఎమ్మెల్యేలకు మంత్రులకు శాంతానం లేదు, వీళ్ళకు వీళ్ళకు పొత్తు లేదు, వీళ్ళు వీళ్ళు మాట్లాడుకునేది లేదు, ఎవరి పోకడ వాళ్ళదే, ఒంటెద్దు పోకడ పోతా ఉన్నారు. ఆ ముఖ్యమంత్రి పదవి ఇచ్చినప్పుడే రేవంత్ రెడ్డికి ఢిల్లీ అధిష్టానం స్పీడ్ బ్రేకులు వేసిందని చెప్పేసి చెప్పిండ్రు. కానీ ఈ డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా రేవంత్ రెడ్డికి స్పీడ్ బ్రేక్ లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే డైవర్షన్ పాలిటిక్స్, డైవర్షన్ పాలిటిక్స్ అంటేనే కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి అప్పటి నుంచి ఇప్పటిదాకా పేరు పోయింది కాబట్టి జనాలు గదే మాట్లాడుకుంటారు కాబట్టి ఈ అంశాలు తెర మీదకి వస్తా ఉన్నాయి. రైట్, డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా మరి ఇప్పుడు ఎందుకు డైవర్షన్? ఎప్పుడైనా ప్రజలు ఆరు గ్యారెంటీల గురించి ప్రశ్నించినా లేకపోతే ఇంకో అంశం గురించి ప్రశ్నించినా పాలనలో విఫలం చెందుతా ఉన్నాం, వైఫల్యం చెందినాం, ప్రజల దృష్టి ఇటు మరల్చకుండా ఉండేందుకు ఆ డైవర్షన్ పాలిటిక్స్ కు తెరలేపుకుంటా వచ్చిండ్రు. ఎప్పుడైనా గంతే, తెలంగాణ ప్రాంతానికి అన్యాయం చేసుకుంటా తెలంగాణ రాష్ట్రాన్ని ఎండబెట్టే కుట్ర జరుగుతా ఉన్నది ఇప్పుడు బనకచర్ల ప్రాజెక్టుతోని. ఆ బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకోవడం మానేసి బాబుకు జయగొట్టుకుంటా, బాబుకు మంగళారతి పట్టుకుంటా, బాబు రాండి బాబు రండి అని చెప్పేసి పారా హుషారు హైదరాబాద్ పారా హుషారు అని చెప్పేసి హైదరాబాద్లో చక్కర్లు కొట్టే విధంగా రేవంత్ రెడ్డి చేస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడును. పోయిన పదేళ్ళు ఎందుకో చంద్రబాబు నాయుడు ఇటువైపు మళ్ళీ చూడలేదు. ఎందుకోల్లా ఎందుకు మళ్ళీ చూడలేదంటే అన్యాయం చేస్తే ఎదురించే పార్టీ అధికారంలో ఉన్నది కాబట్టి, తెలంగాణ కోసం పుట్టిన పార్టీ అధికారంలో ఉన్నది కాబట్టి చంద్రబాబు నాయుడు ఇటు మళ్ళీ చూడలేదు. ఇలా రేవంత్ రెడ్డి రాగానే వాళ్ళ శిష్యుడు అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడు పెత్తనం చెలాయించాలని చూస్తా ఉన్నాడు అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు ఈ అంశం మీద. అయితే ఇప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ అంటే నిన్నగాక మొన్న రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయిండు. ఢిల్లీకి పోయిన కాడ ఆడ అందరు మాట్లాడుకున్న ముచ్చట బనకచర్ల అంశము నీటి నీటి రంగం మీదనే ఎక్కువసేపు మాట్లాడుకున్నారట. దాంట్లో మేను బనకచర్ల ప్రాజెక్ట్ అంశం వచ్చింది. ఈ బనకచర్ల ప్రాజెక్ట్ అంశం వచ్చినప్పటికి కూడా కమిటీ వేసుకుందామని చెప్పేసి నిర్ణయం తీసుకున్నప్పటికి కూడా సోమవారం నాడు ఆ కమిటీ రెడీ అవుతుందని చెప్పేసి, ఇలా శుక్రవారం, రేపు శని, ఆది, సోమ, ఇంకా మూడు రోజులలో కమిటీ చాలా అవుతుందని తెలిసినప్పటికి కూడా రేవంత్ రెడ్డి ఏం చేసిండు, ఆ కమిటీకి జై కొట్టిండు. ఆ కమిటీతోని ఎట్లా ఓకే చెప్పిపించుకుంటాడు ఇక్కడ. ఆ కమిటీకి జై కొట్టిన రేవంత్ రెడ్డి ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం చెప్పిండు, అసలు బనకచర్ల అంశమే రాలే, బనకచర్ల ప్రస్తావనే రాలే, బనకచర్ల ప్రస్తావన వస్తే కదా మేము బంధు పెట్టుండ్రి బనకచర్ల ప్రాజెక్టు అని చెప్పేసి అడగడానికి అని చెప్పేసి బాత్కాని కొట్టిండ్రు, మాట్లాడిర్రు. ఫైవ్ స్టార్ హోటళ్లకు క్లబ్బులకు రాను అని చెప్పేసి మాట్లాడిన క్లబ్బులకు పబ్బులకు రాని రాను అని చెప్పేసి మాట్లాడిన రేవంత్ రెడ్డి ఏడంతల ఏడంతస్తుల మేడల ఫైవ్ స్టార్ ఐదు అంతస్తుల మేడల లీలా ప్యాలెస్లా మొత్తం మీద ప్రెస్ మీట్ పెట్టుకున్నాడు. ప్రెస్ మీట్ పెట్టుకొని ఈ ముచ్చట చెప్పిండు. ఈ ముచ్చట చెప్పినాక నిమ్మల రామ్మోహన్ రాయుడు నాయుడు ఏదైతే మాట్లాడిండో ఏపీ మంత్రి, ఆ మాటలతోని తెలంగాణ రాష్ట్రానికి రేవంత్ రెడ్డి అన్యాయం చేస్తా ఉన్నాడు అనే ముచ్చట బట్టబయలైంది. వీడియోతోని సహా అడ్డంగా దొరికిండ్రు. నిమ్మల రామ్మోహన్ రాయుడు మాట్లాడిన ముచ్చట, ఇటు రేవంత్ రెడ్డి మాట్లాడిన ముచ్చట పక్క పక్కకు పెట్టి సోషల్ మీడియాలో వైరల్ చేసే వరకు ఏ అయ్యో ఇట్లా అయిపోయింది, మొత్తం బూమరాంగ్ అయింది, ఆగం అయిపోయింది, తెలిసిపోయిందా అని చెప్పేసి డైవర్షన్ పాలిటిక్స్ దిగిన రేవంత్ రెడ్డి ఢిల్లీలో చిట్చాట్లో మాట్లాడుకుంటా ఒకవైపు ఏమో హరీష్ రావుతో నువ్వు మాట్లాడుతున్నావా అని చెప్పేసి ఒకవైపు ఏమో మాట్లాడతాడట ఒక విలేకరితో. దాని మీద స్పందించిన మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడిండ్రు, నా ఫోన్ రేవంత్ రెడ్డి ట్యాప్ చేస్తా ఉన్నారు అని చెప్పేసి. ఇక్కడ రే కేటీఆర్ మీద, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మీద మాటలు మాట్లాడతాడట రేవంత్ రెడ్డి. ఏం మాట్లాడతారట అంటే, అసలు డ్రగ్స్ కేసులో రేవ కేటీఆర్ మీద విచారణ జరుగుతూ ఉన్నది, మెయిన్ విచారణ కేటీఆర్ మీదనే జరుగుతూ ఉన్నది, డ్రగ్స్ బ్యాచ్ అని చెప్పేసి కొన్ని చిట్చాట్లో మాట్లాడిరట. దాని మీద స్పందించిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సొట్లు పెట్టిండ్రు. నిన్న మాట్లా అది ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేసిండ్రు. సోషల్ మీడియాలో ఆయన ట్వీట్ చేసిన మాటలు వైరల్ అయినాయి. ట్విట్టర్ వేదికనా లేకపోతే సోషల్ మీడియా వేదికగా కొన్ని మాటలు వైరల్ అయినాయి. ఆ మాటలు ఏంటంటే అంత గలేది ఏది, నీ దగ్గర ఏమైనా ఆధారాలుంటే బయట పెట్టు రేవంత్ రెడ్డి, డ్రగ్స్ కేసు నా మీద అయినట్టు నీ దగ్గర ఏమైనా ఆధారాలుంటే బయట పెట్టు, ఎందుకు అడ్డదొడ్డం వాగుతా ఉన్నావు అని చెప్పేసి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సొట్లు పెట్టిండ్రు. తర్వాత మాజీ మంత్రి హరీష్ రావు కూడా మీడియాతో చిట్చాట్ నిర్వహించిన సందర్భంలో మాట్లాడిరు. ఏం మాట్లాడిరంటే, అంతా గార్బేజ్ బ్యాచే, రేవంత్ రెడ్డి చుట్టూ కూర్చున్న వాళ్ళు గార్బేజ్ బ్యాచే, అసలే ఢిల్లీలో పొల్యూషన్ ఎక్కువ, ఈ రో బజార్ మీద వార్తలన్నీ మీడియాలకు ఎక్కించిండు రేవంత్ రెడ్డి, కావాల్సుకొని ఇట్లా ప్రాపగండ లేపుతా ఉన్నాడు, మోకాలికి బోడిగుండుకి లింక్ పెట్టుకుంటా ఏవో ఏవో మాట్లాడుతూ ఉన్నాడని చెప్పేసి మాట్లాడిండ్రు మాజీ మంత్రి హరీష్ రావు కూడా. అయితే ఇయ్యాల ప్రెస్ మీట్ పెట్టిండ్రు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డికి మామూలు సొట్లు పెట్టలే. నిన్న ఏం మాట్లాడిండ్రు, చిట్చాట్లో మాట్లాడిరట, నారా లోకేష్ ను శ్రీకర్ లో కలిసిండ్రు కేటీఆర్ అని చెప్పేసి మాట్లాడిరు. ఆ అంశాలు ఈ అంశాలు అన్ని మాట్లాడిరు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్. ఒక్కసారి మనం చూద్దాం. ఖమ్మంలో ఇలా సభ, ఆ సభ వేదికగా మాట్లాడిండ్రు, ఆ సభలో మాట్లాడిర్రు, ప్రెస్ మీట్ కాదు, ఖమ్మంలో సభ నిర్వహించిండ్రు. త్రీ పాయింట్ జీరో రప్పా రప్పా పోస్టర్లు కూడా వైరల్ అవుతా ఉన్నాయి. ఈ త్రీ పాయింట్ జీరో రప్పా రప్పా పోస్టర్లు వైరల్ అవుతా ఉన్నాయి. అంతకుముందు కొన్ని పోస్టర్లు వైరల్ అయినాయి, ఇప్పుడు కూడా కొన్ని పోస్టర్లు వైరల్ అవుతా ఉన్నాయి. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడిరు. రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలకు ధీటైన కౌంటర్ ఇచ్చిరు. ఒకసారి మీరు చూడొచ్చు.
నేను నిన్ను నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి, ఆ జుబ్లీ నిన్ను నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి, ఆయన కుటుంబ సభ్యులకు కూడా అడుగుతా ఉన్నా నేను, ఆయన కుటుంబ సభ్యులకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రేవంత్ రెడ్డి గారి కుటుంబ సభ్యులకి, కాన్వాయ్లో తిరగడం, సెటిల్మెంట్లు చేయడం, బెదిరించి చందాలు గుంజుకోవడం ఇది ఒకటే కాదు. ముఖ్యమంత్రి గారి కుటుంబం మీరు, మీవాడు ఒక మానసిక రుగ్మతతో బాధపడతా ఉన్నాడు. ఎప్పుడు బట్టలు చింపుకుని రోడ్ల మీద పిచ్చోళ్ళలాగా పరిగెడతారని మేము కూడా కంగారు పడతా ఉన్నాం. చూపెట్టండి డాక్టర్లకి, వాటాల సంగతి తర్వాత చూసుకోవచ్చు. మీరు పిచ్చోడు అయిపోయి బట్టలు చింపుకొని రోడ్ల మీద పరిగెత్తేలా ఉన్నాడు. మరి ఆ దరిద్రం రాష్ట్ర ప్రజలు చూడకముందే దయచేసి ఒక మానసిక ఆసుపత్రికి తీసుకొని పోయి చూపెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. నేనేదో లోకేష్ని కలిసినట్టు అర్ధరాత్రి పోయి మేమేం చేసినా బాజాప్తా చేస్తాం, బేజాప్తా చేయాల్సిన కర్మ మాకు లేదు. అయినా నాకు తెలియక అడుగుతా, లోకేష్ ఏమైనా నీ లెక్క అంతర్రాష్ట్ర దొంగనా? లోకేష్ ఏమైనా నీ లెక్క సంచులు మోసినోడా? లోకేష్ ఏమైనా నీ లెక్క చదువు రానోడా? కలిస్తే తప్పేందుకు? కలవలేదు, కలిస్తే తప్పేంది అని నాకు తెలియక ఇంకో మాట అడుగుతా. పక్క రాష్ట్ర మంత్రి యువకుడు, నాతో డెఫినెట్గా సత్సంబంధాలు ఉన్నాయి, ఇద్దరం కూడా ఫ్రెండ్లీగా ఉంటాము, కలవలేదు కానీ కలిస్తే తప్పేంది నాకు తెలియక అడుగుతా. అయినా మీ పెద్ద బాసు చంద్రబాబు కొడుకే కదా, నేను గూండానో దావుద్ ఇబ్రహీంనో చీకట్లో కలిసినట్టు డైలాగులు ఏందిరా హౌలా? నేను అడిగింది ఏంది, నేను చెప్పింది ఏంది? నేను ఏమన్నా దొంగను కలిసిందా నీలాగా, లేకపోతే నీలాగా లోఫర్ రాజకీయాలు చేస్తున్నాను ఢిల్లీలో పోయి చీకట్లో పోయి అమిత్ షా కాళ్ళు పట్టుకొని, చీకట్లో పోయి మోడీ గారి పాదాలకు ప్రణమిల్లి చిల్లర రాజకీయం చేస్తున్నానా? పక్క రాష్ట్ర మంత్రి యువకుడు, నాకు తమ్ముళ్ళు అంటాడు, కలిస్తే కలుస్తా, కానీ నేను కలవలేదు. దానికేదో పెద్ద ఈయనేదో గొప్ప విషయం కనిపెట్టినట్టు. అయినా నాకు తెలియక అడుగుతా, పాలన గురించి తెలుసుకోవాలంటే మమ్మల్నే కలుస్తారు బీఆర్ఎస్లను, దోపిడీ గురించి తెలుసుకోవాలంటే నిన్ను కలుస్తారు. ఆయన నన్ను కలిస్తే నీకేం నచ్చింది? ఆయన నన్ను కలిసినా నీకేం బాధ అవుతుంది? నాకు అలా తెలియక అడుగుతా.
రైట్, ఇది త్రీ పాయింట్ జీరో రప్పా రప్పా వీడియోలు త్రీ పాయింట్ జీరో రెండు వేల ఇరవై ఎనిమిదిలో రప్పా రప్ప కాంగ్రెస్ నాయకులకి వడ్డీతో సహా చెల్లిస్తాం, మిత్తి వడ్డీతో సహా చెల్లిస్తాం అని చెప్పేసి రప్పా రప్ప త్రీ పాయింట్ జీరో పోస్టర్లు వైరల్ అవుతున్నాయి.
అట్లాగే నేను రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నా, సూటిగా అడుగుతా ఉన్నా, దమ్ముంటే మగాడివైతే చెప్పు, నీ సీటుకు ఎవడెసరు పెడతాడో అని చెప్పి, నీ సీటుకు ఎవడెసరు పెడతాడో అని చెప్పి ఇవాళ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అదేవిధంగా రెవెన్యూ మంత్రి పొంగులేటి, అట్లాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ మంత్రి, వీళ్ళ ఫోన్లు నువ్వు ట్యాప్ చేయట్లేదా ఈరోజు? చెప్తావా? నీ మనవాడి మీద ఒట్టేసి చెప్తావా బయటకు వచ్చి నేను వీళ్ళ ఫోన్లు ట్యాప్ చేయట్లేదని? రాష్ట్రంలో వేలాది ఫోన్లు ట్యాప్ చేస్తున్న మాట వాస్తవం కాదా? చెప్తావా? లై డిటెక్టర్ ముందు కూర్చొని చెప్తావా? మగాడి అయితే రా బయటకు వచ్చి ఒట్టేసి చెప్పు దమ్ముంటే. చేసేది దౌర్భాగ్య పనులు, గలీజ్ పనులు, మీదికెళ్ళి పెద్ద పెద్ద మాటలు. పెద్ద వాగావు కదా నేను డ్రగ్స్ బిగ్స్ అని. దమ్ముంటే మగాడివైతే బయటికి వచ్చి పత్రికల్లో మాట్లాడు, నువ్వే ముఖ్యమంత్రి, నువ్వే హోంమంత్రి, ఏం ఆధారం ఉందో పెట్టు. అంతేగాని ఒక దొంగలాగా నీకు అలవాటైన పని చీకట్లో కూర్చొని పది మందితో ఒకటి చెవులు ఒకటి కొరుక్కొని పనికి మాలిన మాటలు మాట్లాడుతూ టైం పాస్ చేయకు. ఇంకొక మాట కూడా అడుగుతా ఉన్నాను నేను, ఈ శవాల మీద పిల్లలు ఏరుకోవడం ఏంది నాకు అర్థం కాదు. ఎవరో చనిపోతే దుబాయ్లో దాన్ని నాకంట కట్టడం ఏంది నీ బొంద? ఏమైనా జ్ఞానం ఉందా నీకు అసలు? ఏం మాట్లాడుతున్నావు? రాష్ట్ర ముఖ్యమంత్రివా లేకపోతే శవాల మీద పేలాలు ఏరుకునే దౌర్భాగ్యుడివా? నేను అందుకే అంటా ఉన్నాను, నీకు దమ్ముంటే ఆధారం బయట పెట్టు, దమ్ముంటే ఏ టెస్ట్ చేస్తావో చెయ్యి, దమ్ముంటే నీ దగ్గర ఏం ఆధారం ఉందో పెట్టు. లేదా ఈ కిట్టి పార్టీ ఆంటీ లాగా ప్రతిరోజు ఇళ్ళ గురికి ఆలోచన గురికి హెడ్లైన్లు మేనేజ్ చేసి మీడియాను మేనేజ్ చేసి ఎక్కువ రోజులు బతకలేవు. కొన్ని రోజులు ట్యాపింగ్, కొన్ని రోజులు కాళేశ్వరం, కొన్ని రోజులు ఫార్ములా, ఇంకొన్ని రోజులు డ్రగ్స్, మన్ను మశానం వాడి బొంద తప్ప ప్రజలకు పనికొచ్చే ఒక్క మాట, ప్రజలకు పనికొచ్చే ఒక్క మాట, ఒక్కటంటే ఒక్క మాట మాట్లాడినాడా? ఆ జుబ్లీ ప్రాంతం ఉంటుంది హైదరాబాద్లో, అక్కడ కిట్టి పార్టీలు జరుగుతూ ఉంటాయి. మధ్యాహ్నం కొంతమంది బాగా డబ్బున్నోళ్ళు కిట్టి పార్టీలు చేసుకొని వీళ్ళ గురించి వాళ్ళ చెవులు కొరుక్కోవడం, వాళ్ళ గురించి వీళ్ళ చెవులు కొరుక్కోవడం అది జరిగేది. ఈయన కూడా అట్లాంటి కిట్టి పార్టీ ఆంటీ ఈయన రేవంత్ రెడ్డి గారు. ఎక్కడో ఎవడో చెప్పింది అదే నిజం అనుకుని భ్రమించి దాన్ని మళ్ళీ పది మందిని పోగేసుకొని, మీడియాని పోగేసుకొని చిట్చాట్ల పేరిట చిల్లర మాటలు మాట్లాడే నికృష్టుడు రేవంత్ రెడ్డి. నిన్ను నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డిని, ఆయన కుటుంబ సభ్యులకు కూడా అడుగుతా ఉన్నా నేను.
రైట్, మొత్తం మీద బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఈ అంశాలు మాట్లాడిర్రు. ఏదైతే రేవంత్ రెడ్డి ఢిల్లీలో మీడియా చిట్చాటు పెట్టుకొని చిట్చాటుతో చిల్లర ముచ్చట్లన్నీ మాట్లాడిర్రు అని చెప్పేసి గ్రహించిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఈ అంశాలన్నీ మాట్లాడిండ్రు. లోకేష్ ఏమన్నా దావూద్ ఇబ్రాహీమా అట్లా ఇట్లా అని చెప్పేసి మాట్లాడిండ్రు. మొత్తం మీద సొట్లు పెట్టిరని చెప్పుకోవాలి. డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా ఇంకో డైవర్షన్ కు తెరలేపిండ్రు. అదే B R S working president K T R drugs విచారణలు ఎదుర్కొంటున్నారు, కేటీఆర్ మీద డ్రగ్స్ విచారణ జరుగుతా ఉన్నది అని చెప్పేసి మాట్లాడిర్రు. ఈ మాటలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి. ఖమ్మం సభలో త్రీ పాయింట్ జీరో రప్పా రప్పా ఫ్లెక్సీలు కూడా వైరల్ అవుతా ఉన్నాయి. ఇది ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన అంశాలు, ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన అంశాలు. ఎందుకు ఇంతగానము నీచ రాజకీయాలకు పాల్పడతా ఉన్నారు, ఎందుకు ఇంతగానం దిగజారుడు రాజకీయాలకు పాల్పడతా ఉన్నారని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్.